శ్రీశైలంలో కాకి పిచ్చుక దంపతులు నివసిస్తూ ఉండేవి. వాటికి ఇద్దరు పిల్లలుండేవారు. కాకి రోజూ అడవి ప్రాంతం నుండి తమ కుటుంబానికి కావలసిన ఆహారాన్ని తెస్తూ ఉండేది. పిచ్చుక తన పిల్లలకు ఆ ఆహారాన్ని ఇస్తూ తను తింటూ ఏ ఇబ్బంది లేకుండా ఉండేవారు. ఓ రోజు కాకి,
ఏంటోయ్, ఈరోజు నేనేం తెచ్చానో చూడు.
ఏం తెచ్చారండి? చాలా హుషారుగా ఉన్నారే. నాకిష్టమైనదేదో తెచ్చే ఉంటారు. ఏంటది?
ఇదిగో రేగు పండ్లు తెచ్చాను. ఈ చలికాలంలో ఇవి బాగా కాస్తాయి కదా. అక్కడొక చోట ఈ రేగు పండ్ల చెట్టు ఉంది. అందులో ఈ పండ్లు విరగ కాసాయనుకో. ఇవంటే నీకిష్టమని తెలుసు కదా, అందుకే వాటిని తీసుకొచ్చాను. ఇదిగో పిల్లలకి కూడా తినిపించు, కాని తక్కువగా తినిపించు, సరేనా?
నాకు తెలుసులేండి, మీరు ప్రత్యేకంగా చెప్పాలా ఏంటి? అది సరే కాని నేనొక చోట తేనెను చూశాను. ఆ తేనె ఎలాగైనా తీసుకురండి. పిల్లలకి కూడా ఆ తేనె తినిపిస్తే కాస్త బావుంటుంది. అసలే అడవిలో లభించే తేనె కాబట్టి అది తింటే మంచిగా ఆరోగ్యంగా ఉంటారు
ఇప్పుడు చలికాలం కదా, తేనెను తీయాలంటే కాస్త ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడే వద్దులే, తర్వాత ఎప్పుడైనా చూస్తాను
అని కాకి చెప్పగానే పిచ్చుక బుంగమూతి పెట్టుకుని వంటగదిలోకి వెళ్లి వంట చేస్తుంటుంది. అప్పుడే అక్కడికి పక్కూరి నుండి పావురం వస్తుంది. ఆ పావురం పిచ్చుకకి చాలా మంచి స్నేహితురాలు. పావురాన్ని చూడగానే పిచ్చుక చాలా ఆనందిస్తుంది. ఎన్ని రోజులైంది నిన్ను చూసి, బావున్నావు కదా? నేను బావున్నానే. నిన్ను చూస్తుంటే నువ్వు కూడా చాలా బాగున్నట్టు అనిపిస్తున్నావు. నీ పిల్లలు చాలా ముద్దుగా ఉన్నారు. ఇంతకీ ఏ పని మీద వచ్చావే? ఒంటరిగా వచ్చావ్? ఏదైనా సమస్య? ఏం చెప్పమంటావే, మేమున్న ఇల్లు అస్సలు బావుండదు. అసలే చలికాలం కదా, ఆ ఇంట్లో ఉండడానికి చాలా ఇబ్బందిగా ఉంది. చలికి వణికిపోతున్నాననుకో. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఊళ్ళో ఉన్న వాళ్ళంతా అక్కడి నుండి వెళ్ళిపోతున్నారు. చలికాలం పూర్తయిన తరువాత వద్దామని అనుకుంటున్నారు. ఊరంతా వలస వెళ్ళిపోయిందే. అందుకే నేను కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైనా మంచి చోటుందేమోనని చూస్తున్నాను. అయ్యయ్యో, ఎంత కష్టం వచ్చిందే నీకు.
ఇప్పుడు మేమున్న ప్రాంతంలో చలి కాస్త తక్కువగానే ఉంటుంది. మీకు అభ్యంతరం లేకుంటే ఇక్కడే ఒక చోటు ఉండొచ్చు.
మా ఆయన చెప్తున్నాడు కదే, నువ్వు కూడా ఇక్కడే ఉండిపో. నేను వలస వెళ్లాలనుకున్నప్పుడు ఇక్కడే ఉందామనుకున్నాను. నువ్వు కూడా పక్కనే ఉంటావు కదా, కాస్త ధైర్యంగా ఉండొచ్చని అనుకున్నాను. కాని మా ఊరి పెద్దలు చెప్పిన విషయాలు విని నాకు కాస్త భయమేసింది.
భయమా? ఇక్కడుంటేనా? అసలు భయపడాల్సిన పనే లేదు. ఏవండి, మీరైనా చెప్పండి.
పిచ్చుక అలా అనేసరికి కాకి ఏం మాట్లాడదు, మౌనంగా ఉండిపోతుంది. కాకి అలా మౌనంగా ఉండటం చూసి పిచ్చుక కాస్త కంగారు పడుతుంది.
ఏంటండి అలా మౌనంగా ఉన్నారు? నా దగ్గర ఏమైనా దాస్తున్నారా? ఎందుకలా ఉన్నారో చెప్పండి.
మీ ఆయన ఏం చెప్పలేడు. ఆ విషయం ఏంటో నేను చెప్తాను. మీరిక్కడికొచ్చి ఎన్ని రోజులైంది?
చాలా ఏళ్ళైంది.
చలికాలంలో ఇక్కడ చాలా రోజులున్నారా?
నాకు తెలిసి ఎక్కువ రోజులైతే లేము. చలికాలం వస్తే చాలు ఆయన నన్ను తీసుకుని విహారయాత్రలకి వెళ్తారు. చలికాలం అయిన తర్వాతే మేమింటికొస్తాం.
అంటే మీ ఆయన అసలు విషయం దాచిపెట్టాడన్నమాట.
అది కాదండి, మీరు ఆ విషయాలు తనకెందుకు చెప్తున్నారు? ఇప్పుడు వద్దులేండి.
ఇప్పుడు ఎందుకని చెప్పొద్దంటున్నారు? ఏం జరిగిందండి? నాకు భయమేస్తుంది, నిజం చెప్పండి.
మీరున్న ప్రాంతంలో గతంలో చాలా కుటుంబాలు జీవించేవి. కానీ చలికాలమైతే ఇక్కడ అనేక ఘోరాలు జరిగాయి. చలికాలంలో ఈ ప్రాంతంలోనే ఎక్కువగా భూకంపాలు సంభవించేవి. పైగా మీరున్న ఈ ప్రాంతంపై ఆ కొండ పైభాగం నుండి పెద్ద పెద్ద బండరాళ్లు కిందకి పడిపోయేవి. అవి పడటం వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. అన్ని సంఘటనలు చలికాలంలోనే ఎక్కువగా జరుగుతూ ఉండేవి.
అంటే ఈ విషయాలన్నీ నా దగ్గర దాచారన్నమాట. ఎందుకు చెప్పలేదండి?
ఎందుకంటే నువ్వు భయపడతావు కాబట్టి. నేను మీకు ఆహారం తీసుకురావడానికి చాలా ప్రాంతాలకు తిరుగుతాను. ఆ సమయంలో నువ్వు ధైర్యంగా ఉండాలి కదా. పైగా మనకిప్పుడు పిల్లలున్నారు. నువ్వు భయపడితే వారికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను. అందుకే ఈ విషయాన్ని నీ దగ్గర దాచాను. అందుకే చలికాలం వస్తే చాలు నేను విహారయాత్ర పేరుతో బయట ప్రాంతాలకి తీసుకెళ్ళిపోతున్నాను.
అలా కాకి చెప్తున్నప్పుడు పిచ్చుక తన భర్తపై ఉన్న ప్రేమతో వెళ్లి వాటేసుకుంది. కాకి కంటతడి పెట్టుకుంది. ఇక ఆ పూట కాకి పిచ్చుకల పిల్లలతో కలిసి పావురం కూడా భోజనం చేస్తుంది. భోజనం తిన్న తరువాత పావురం అక్కడి నుండి బయలుదేరింది. సరే, ఇంక నేను వెళ్ళొస్తాను. ఈ తూర్పు వైపుగా మంచి ప్రాంతం ఉందంట, అక్కడికే వెళ్తున్నాను. మీరు కూడా తొందరగా ఎక్కడికైనా వెళ్ళండి.
అలాగే, నువ్వు జాగ్రత్త.
సాధ్యమైనంత తొందరగా వెళ్తాం. మీకేదైనా అవసరం వస్తే మేమున్నామని మాత్రం మర్చిపోకండి.
అలా కాకి పిచ్చుకలతో మాట్లాడి పావురం అక్కడి నుండి బయలుదేరుతుంది. ఆ రాత్రి అలా గడుస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే పావురం హడావిడిగా పిచ్చుక ఇంటి వద్దకు వస్తుంది. పావురాన్ని చూసి కాకి పిచ్చుకలు కంగారు పడతారు.
ఏమైందే? ఏదైనా ప్రమాదం ముంచుకొస్తుందా ఏంటి?
ఏం జరిగిందమ్మా? ఎందుకలా కంగారు పడుతున్నారు?
మీరు తొందరగా బయలుదేరండి. ఈ ప్రాంతంలో భూకంపం సంభవించే అవకాశం ఉందని చాలా మంది చెప్పారు. ఇంకో రెండు గంటల్లో ఈ ప్రాంతంలో భూమి కంపిస్తుందని చెప్పారు. అందుకే ఆ విషయం చెప్పాలని హడావిడిగా వచ్చాను.
అయితే తొందరగా బయలుదేరుదాం. నువ్వు వెంటనే పిల్లల్ని తీసుకొని బయటికి పదా. నేను మనకి కావలసిన వస్తువులు తీసుకొస్తాను.
అలాగేనండి.
అలా కాకి పిచ్చుకలు ఇంట్లో నుండి బయటకొచ్చేస్తారు. తమ పిల్లల్ని తీసుకుని పావురంతో పాటు నడుస్తారు. వాళ్ళు అలా కొంత దూరం వెళ్ళాక ఆ ప్రాంతంలో భూకంపం వస్తుంది. కొంత సమయానికి ఆ ప్రాంతమంతా చెల్లా చెదురైపోతుంది.
నీ స్నేహితురాలు గనుక లేకపోయుంటే ఈ పాటికి మనమందరం ప్రాణాలతో ఉండేవాళ్లం కాదు.
అవును, నీ రుణం తీర్చుకోలేనిది. నా కుటుంబం ప్రాణాలు కాపాడావు, నీకు ధన్యవాదాలే.
అరే, మనం స్నేహితులం కదే, నిన్ను సంతోషంగా ఉంచటం నా బాధ్యత. అన్నట్టు మనం ఇటువైపుగా వెళ్దాం. అక్కడ చాలా పెద్ద పెద్ద చెట్లున్నాయంట. చాలా మంది అక్కడికే వెళ్ళుంటున్నారు. అలా పావురం చెప్పే మాటలు వింటూ కాకి పిచ్చుకల కుటుంబం ఒక ప్రాంతానికి చేరుకుంది. పావురం తను చెప్పిన ప్రాంతానికి తీసుకెళ్లగానే అక్కడ చాలా కుటుంబాలుండటం చూసి పిచ్చుక సంబరపడిపోతుంది. కాని చలికాలంలో వారు ఉండటానికి ఒక ఇల్లు కావాలని ఆలోచిస్తూ ఉంది. అదే విషయం తన భర్తతో చెప్తుంది.
అసలే చలికాలం, మన పిల్లలు చలికి తట్టుకోలేరు కదా. మనం వెంటనే ఒక ఇల్లు కట్టుకోవాలండి.
ఇప్పటికిప్పుడు ఇల్లంటే కొంత కష్టమే. ఈ రాత్రికి మనం ఏ చెట్టు చాటునో ఉందాం. ఇల్లు గురించి తర్వాత ఆలోచిద్దాం.
మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళంతా ఈ మధ్య వచ్చారు. అందరూ తమకు తోచినట్టుగా ఇల్లు నిర్మించుకొని ఇక్కడే ఉంటున్నారు. మీరు కూడా ఇక్కడ ఇంటిని కట్టుకుని ఉండొచ్చు.
నిజమే, కానీ ఇంటిని ఎలా నిర్మించుకోవాలో తెలియటం లేదు.
మనం ఆకులతో ఇంటిని నిర్మించుకుందామండి. అవైతే ఇంట్లోకి చలి రాకుండా చేస్తాయి. పిల్లలు కూడా చలికి ఇబ్బంది పడకుండా ఉంటారు.
ఆ అవునవును, అయితే నేను వెంటనే పని మొదలెడతాను.
నేను కూడా సాయం చేస్తాను. అలా కాకి ఆ ప్రాంతంలో దొరికే ఆకులతో చక్కగా ఓ ఇల్లు నిర్మిస్తుంది. ఆ ఇల్లు చాలా బావుంటుంది. రాత్రి సమయం అవుతుండగా పావురంతో పాటు ఆ కుటుంబం ఆ ఆకుల ఇంట్లో కూర్చొని ఆనందంగా భోజనం చేస్తారు. ఆ ఇంటిని చూసి అక్కడున్న వారంతా చాలా ఆశ్చర్యపోతారు.
చూసారా, మీరు కట్టిన ఇంటిని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు.
అవునవును, ఇక మన పిల్లలకు ఏ ఇబ్బంది ఉండదు.
మీరు నా స్నేహితురాలు పావురానికి కూడా ఈ పక్కగా ఓ గది కడితే బావుంటుంది. అది కూడా మనతో ఉంటుంది కదా. మనకు చాలా సాయం చేసింది. దాని ఒంటరిగా ఇక ఉండనివ్వకూడదు.
అవునవును, మనమే ఒక చక్కని అబ్బాయిని చూసి పెళ్లి కూడా చేసేద్దాం.
అది తర్వాత చేద్దురు గాని ముందైతే దానికి ఒక గది ఏర్పాటు చేయండి.
అలా చెప్పగానే కాకి అక్కడే మరో గది కూడా ఏర్పాటు చేస్తుంది. ఆ రోజు నుండి కాకి పిచ్చుకలు తమ పిల్లలతో ఆ ఇంట్లో ఆనందంగా బ్రతుకుతారు. ఆకుల ఇల్లు వారికి ఆనందాలని తీసుకొస్తుంది. కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. పావురం కూడా ఆ కుటుంబంలో కలిసిపోయి సంతోషంగా జీవిస్తుంది.
అనంతగిరి ప్రాంతంలో సీత అనే పిచ్చుక ఉండేది. ఆ పిచ్చుకకు రవళి, రాము అనే పిల్లలుంటాయి. సీత తన పిల్లల్ని బాగా చూసుకునేది. వాళ్ళకి ఏ ఇబ్బంది రాకుండా చూసుకునేది. అవి ఏదడిగినా తెచ్చిస్తూ ఉండేది. ఒకరోజు సీత, చూడండి, నేను పని మీద పొరుగురికి వెళ్తున్నాను. మీరిద్దరూ నేనొచ్చే వరకు జాగ్రత్తగా ఉండండి. ఇల్లు దాటి వెళ్ళకండి, సరేనా? సరే అమ్మా, కానీ తమ్ముడు నా మాట వినడు. వాడికి నువ్వే చెప్పమ్మా. చూడు రాము, బయటకి కదిలావో ఆ గ్రద్ద మావయ్య వచ్చి నిన్నెత్తుకెళ్ళిపోతాడు. అందుకే బయటకి వెళ్ళకు. అమ్మ మాట వింటావు కదా? వింటానమ్మా, నేనెక్కడికి వెళ్ళను.
అలా తన పిల్లలకు జాగ్రత్తలు చెప్పి సీత పక్కూరికి బయలుదేరింది. పక్క ఊరిలో తన స్నేహితురాలు కాకి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంది.
అయ్యో, ఏమైంది నీకు? ఇలా అయిపోయావేంటి?
నాకు అనారోగ్యం చేసింది. ఇన్నాళ్ళు నా బిడ్డ రాణి కోసం బ్రతికాను. కానీ ఇప్పుడు నా ప్రాణాలు పోతున్నాయి. చనిపోయే ముందు నాకు మాటివ్వు. నా బిడ్డను నీ బిడ్డలతో పాటు పెంచుతానని నాకు మాటివ్వు.
మాటిస్తున్నాను. ఈ రోజు నుండి నీ బిడ్డ కాదు, నా బిడ్డ. రాణిని నేను బాగా చూసుకుంటాను.
అలా సీత మాట ఇస్తూ ఉండగానే కాకి ప్రాణాలొదిలింది. కాకికి దహన సంస్కారాలు నిర్వహించిన తరువాత కాకి బిడ్డ రాణిని తీసుకుని సీత ఇంటికి చేరింది. రాణిని చూసిన రవళి రాములు కాస్త కోపంగా మొహం పెట్టుకుంటారు.
అలా చూస్తారేంట్రా? రాణి ఈ రోజు నుండి మన కుటుంబమే. రాణి మీకు చెల్లవుతుంది. దాన్ని జాగ్రత్తగా చూసుకోండి, సరేనా? రాణి మాకెలా చెల్లవుతుందమ్మా? అది కాకి పిల్ల కదా, ఎంత నల్లగా ఉందో చూడు. నాకు ఈ నలుపుగా ఉండే వాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు. చిచ్చి.
రేయ్, అలా అనడం తప్పు.
ఇంకోసారి నా ముందు అలా మాట్లాడావంటే నిన్ను చావగొడతాను. అంటాను అంటాను అంటాను.
ఇంతలో సీతకి చాలా కోపం వస్తుంది. తన బిడ్డ రాముని కొడుతుంది. తల్లి కొట్టడంతో రాము బిగ్గరగా కేకలు పెడుతూ ఏడుస్తాడు. రవళి తన తమ్ముణ్ణి తీసుకుని పక్కకెళ్ళిపోతుంది. అవన్నీ చూసి కాకిపిల్ల రాణి కాస్త బాధపడుతుంది.
చూడమ్మా రాణి, వాడు బాగా అల్లరి చేస్తాడు. వాడి మాటలేం పట్టించుకోకు. ఈ రోజు నుండి నువ్వు నా బిడ్డవే. నీకు ఏ ఇబ్బంది వచ్చినా నాకు చెప్పు, సరేనా?
నిన్ను ఏమని పిలవాలి?
అమ్మ అని పిలువమ్మా.
అంటే మా అమ్మ ఇక రాదా?
అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళింది. మనం కూడా కొన్ని రోజులకి దేవుడి దగ్గరికి వెళ్తాం కదా, అప్పుడు నువ్వు మీ అమ్మని కలుసుకోవచ్చు, సరేనా? ఇకపై నీకు నేనే అమ్మని. ఏది అమ్మ అని పిలు.
అమ్మా.
సీతారాణిలని గమనిస్తున్న రవళికి చాలా కోపం వస్తుంది. రాము కూడా వాళ్ళని కోపంగా చూస్తూ ఉంటాడు. అలా ఆ రోజు గడుస్తుంది. మరుసటి రోజు అందరూ భోజనం చేస్తుంటారు. రాణికి మాత్రం సీత తినిపిస్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు దానికి తినిపిస్తున్నావేంటి? చిన్నపిల్ల కదమ్మా, తినిపిస్తే తప్పేంటి చెప్పు. అయితే తమ్ముడు కూడా చిన్నపిల్లాడే కదా, వాడికి తినిపించొచ్చు కదా. అమ్మ మనల్ని వదిలేసిందక్కా, ఇంకా మనల్ని పట్టించుకోదు. రేయ్, చిన్నోడివి చిన్నోడిలాగే ఉండు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నన్ను ఇబ్బంది పెట్టకు. లేకుంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. కొడతావు అంతే కదమ్మా. మాకు నాన్నుంటే బాగుండేది. ఇన్ని రోజులు నాన్న గుర్తుకు రాలేదు. ఇప్పుడు నువ్వు చేసే పనుల వల్ల నాన్న గుర్తొస్తున్నాడు అంటూ రవళి రాములు భోజనం తినటం ఆపి తమ గదిలోకి వెళ్ళిపోతారు. ఇద్దరూ చాలా బాధపడుతుంటారు. అక్క, ఆ రాణి వచ్చాక అమ్మ మనల్ని సరిగా పట్టించుకోవట్లేదు. నాకు చాలా బాధగా ఉందక్కా. బాధపడకు తమ్ముడు, నాకు బాధగానే ఉంది. కానీ ఏం లాభం, మనమేం చెయ్యలేం కదా. ఆ రాణిని అమ్మ తన పక్కనే పడుకోబెట్టుకుంది, మనల్ని మాత్రం పడుకోనివ్వటం లేదు. రేపు అమ్మను గట్టిగా అడుగుదాం, ఆ రాణిని బయటికి పంపిస్తుందో లేదో అని, సరేనా? అలాగే అక్క, అమ్మ కొట్టినా కూడా నేను ఆలోచించను. ఆ రాణిని మాత్రం మన ఇంట్లో ఉండనివ్వకూడదు. సరే తమ్ముడు. అలా మాట్లాడుకున్న రవళి రాములు మరుసటి రోజు ఉదయాన్నే తమ తల్లి సీత ముందుకు వెళ్తారు. సీత ఆ సమయంలో రాణికి స్నానం చేయించి ముస్తాబు చేస్తుంది. రవళి రాముల్ని చూసి, మీరు కూడా స్నానం చేసి తొందరగా తయారవ్వండి, మనం గుడికి వెళ్దాం. గుడికా? ఎందుకమ్మా? ఏదైనా విశేషం ఉంటేనే కదా గుడికి తీసుకెళ్తా. ఈరోజు ఏంటి విశేషం? ఈరోజు మన రాణి పుట్టినరోజు. ఈ రోజంతా మనం సంతోషంగా ఉందాం. గుడికి వెళ్ళొచ్చాక మీకు వేడివేడిగా పాయసం చేసి పెడతాను, సరేనా? మాకేం అవసరం లేదు, నేను గుడికి రాను. ఏంట్రా మాటలు? నాకు కోపం తెప్పించకు. ఎందుకమ్మా తమ్ముడిపై ఈ మధ్య ఎక్కువగా కోప్పడుతున్నావు? పాపం వాడేం చేశాడని? ఇదిగో అమ్మా, ముందా కాకి పిల్ల రాణిని ఇంటి నుండి బయటకి పంపించు. లేకుంటే నేను ఇంట్లో కూడా ఉండను. అది ఉండటం నాకు అస్సలు ఇష్టం లేదు. పైగా ఈరోజు నువ్వు దానికి పుట్టినరోజు చేస్తున్నావు. నాకు కోపం వస్తుంది. ఇదిగో చూడండి, మీ పద్ధతి అస్సలు బాగోలేదు. నా కడుపున పుట్టిన మీరు ఇలా మాట్లాడుతుంటే నేను భరించలేకపోతున్నాను.
అదంతా మాకు చెప్పకమ్మా. ఆ రాణిని బయట వదిలేసొస్తావా రావా? ఇక మీతో మాట్లాడి లాభం లేదు. మీరు నా మాట వినరని నాకు అర్థమైపోయింది. మీరొచ్చినా రాకున్నా నేను రాణిని తీసుకుని గుడికెళ్తున్నాను అంటూ సీత తనతో పాటు రాణిని గుడికి తీసుకెళ్తుంది. రవలి రాములు చాలా బాధపడతారు. తన తల్లి మాటలకు కన్నీళ్లు పెట్టుకుంటారు. చూడు తమ్ముడు, మనకంటే అమ్మకి ఆ రాణియే ఎక్కువైపోయింది. ఆ రాణిని అమ్మ వదిలిపెట్టేలా లేదక్కా. మనం ఏదో ఒకటి చేయాల్సిందే. అయితే ఆ రాణిని చంపేద్దాం. అప్పుడు మనం అమ్మతో సంతోషంగా ఉండొచ్చు. అవునక్కా, ఆ రాణిని చంపేద్దాం. అలా రవలి రాములు రాణిని చంపేందుకు ఆలోచన చేస్తారు. ఇద్దరూ ఆ రోజంతా ఆలోచిస్తారు. ఆ మరుసటి రోజు సీత పని మీద బయటకి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంది. చూడండి పిల్లలు, నేను పని మీద బయటకెళ్తున్నాను. మీరు ముగ్గురు నేనొచ్చే వరకు జాగ్రత్తగా ఉండండి. రాణిని జాగ్రత్తగా చూసుకోండి. సరే అమ్మా. నేను కూడా జాగ్రత్తగా చూసుకుంటాలే అమ్మా. పిల్లల మాటలకు ఆశ్చర్యపోతూనే సీత అక్కడి నుండి బయలుదేరింది. రాణిని చంపేందుకు ఇదే మంచి అవకాశమని రవలి రాములు సంతోషిస్తుంటారు. ఇంతలో పిల్లల్ని ఎత్తుకెళ్లే గ్రద్ద అక్కడికొస్తుంది. రవలి రాము రాణిలని చూసి చాలా ఆనందిస్తుంది.
ఆహా, వీళ్ళని తీసుకెళ్లి అమ్ముకుంటే నాకు బాగా డబ్బులొస్తాయి. ఆ డబ్బులతో నేను సంతోషంగా ఉండొచ్చు. పొద్దున ఎవరి మొహం చూశానో నాకంతా మంచి జరుగుతుంది
అనుకుంటూ పిల్లల దగ్గరికి వెళ్తుంది. ఇంతలో రవలి రాములు ఆ గ్రద్దని చూసి భయపడుతూ ఉంటారు. వద్దు వద్దు, నన్నేం చెయ్యకు, నన్ను తీసుకెళ్లకు. అలా ఏడుస్తావేంట్రా వెధవా, నిన్నమ్మితే నాకు చాలా డబ్బులొస్తాయి. నా తమ్ముణ్ణి తీసుకెళ్లకు, నీకు దండం పెడతాను.
లేక లేక దొరికారు. మీ అమ్మ కూడా లేదు. మిమ్మల్ని వదిలిపెట్టను. మిమ్మల్ని అమ్ముకుంటే నేను బాగా సంపాదించుకోవచ్చు.
అలా గ్రద్ద పిల్లల్ని తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తూ ఉంటే రాణి ముందుకొస్తుంది.
వాళ్ళని వదిలిపెట్టు, నేను నీతో వస్తాను. నన్ను అమ్ముకొని డబ్బులు సంపాదించుకో, వాళ్ళని మాత్రం వదిలిపెట్టు. నేను నువ్వు చెప్పినట్టు చేస్తాను.
నేను చెప్పినట్టే చేస్తావా?
చేస్తాను, నువ్వేం చెప్పినా చేస్తాను. వాళ్ళని మాత్రం వదిలేయ్.
అలాగే, అయితే నిన్నే తీసుకెళ్తాను, వాళ్ళని వదిలేస్తాను.
అంటూ గ్రద్ద చెప్పగానే రాణి ముందుకు వెళ్తుంది. రాణి వెళ్తుంటే రాము, రవలి అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడికి సీత వచ్చి గ్రద్దతో పోరాడింది. కత్తి తీసుకుని గ్రద్దను చంపేందుకు ప్రయత్నిస్తుంది. సీతని చూసి గ్రద్ద అక్కడి నుండి పారిపోతుంది. సీత అలా తన పిల్లల్ని రక్షించుకుంటుంది. నేను క్షణం రావటం ఆలస్యం అయ్యుంటే మీరు నాకు దక్కేవాళ్లు కాదు. ఇక మిమ్మల్ని ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళను అంటూ సీత పిల్లల్ని దగ్గరికి తీసుకుంది. ఆ క్షణంలో రాము, రవళిలు కన్నీళ్లు పెట్టుకుంటారు. రాణిని పట్టుకుని బాధపడతారు. మేము నిన్ను చంపాలనుకున్నాం. మాకు అమ్మ ప్రేమని దూరం చేశావని నీపై పగ పెంచుకున్నాం. కానీ ఈరోజు నువ్వు మమ్మల్ని కాపాడాలనుకున్నావు. నీ పట్ల మేము చాలా తప్పుగా ప్రవర్తించాం. మమ్మల్ని క్షమించు.
అయ్యో, చెల్లిని అక్క అన్నలు క్షమించమని అడగకూడదు.
మీరిలా ఏడ్చే కన్నా అల్లరి చేస్తేనే బావుంటుంది. కాకిపిల్ల రాణి అలా అనడంతో రవళి, రాములు పక్కున నవ్వారు. పిల్లలంతా అలా కలిసిపోయి సంతోషంగా ఉండటం చూసి సీత చాలా ఆనందిస్తుంది. ఇక ఆ కుటుంబం పిల్లల అల్లర్లతో సంతోషంగా బ్రతుకుతుంది.